ఇందాక నాగరాజు వాళ్ళ భర్త ఏదైతే మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే ఒక నిండు ప్రాణాన్ని, ఒక హృదయ విదారకమైన ఘటన ఇది. ఇది ఎక్కడో కాదు, హుజూర్ నగర్లో ఉన్న ఏరియా హాస్పిటల్లోనే జరిగింది. మరి అమ్మ నొప్పులు ఎక్కువ అవుతున్నాయంటే నర్సులు పట్టుకొని ఆమెని మరి కావాలని వాళ్లే మరి ఆపరేషన్ చేయమని అంటే కూడా ఆపరేషన్ వద్దమ్మా, నార్మల్ డెలివరీ అవుతుంది, నార్మల్ డెలివరీ చేస్తామని చెప్పి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టుకుంటూ మరి మీ వల్ల కాకపోతే వేరే హాస్పిటల్కి పంపించాలి, మరి వేరే హాస్పిటల్కి కూడా పంపించకుండా మీరే ప్రయత్నం చేసి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు మీరు. మరి అక్కడ గైనకాలజిస్ట్ డాక్టర్లు అవైలబుల్ ఉండాలి. మరి ప్రభుత్వము ప్రజాప్రభుత్వం అని చెప్పి మరి ఇలాంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కనీస సౌకర్యాలు లేకుండా, కనీస డాక్టర్లు లేకుండా, కనీసం ఏ శస్త్రచికిత్స తీసుకోవాలి, ఎలాంటి మందులు వాడాలనేది తెలుసుకోకుండా, మరి డాక్టర్ రాకుండా మరి నర్సులకు బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళకు అవగాహన లేకుండా ఒక నిండు ప్రాణం ఈరోజు బలైంది. మరి ఎవరు ఆ ప్రాణాన్ని ఈరోజు తిరిగిస్తారు? ఈ డాక్టర్ ఇస్తారా? ఈ హాస్పిటల్ ఇస్తారా? మరి ఈరోజు అమాయకులు దళిత వర్గానికి చెందిన ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తులు వాళ్ళు మరి డబ్బులు పెట్టుకోలేక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొస్తే మరి కనీసం వాళ్లకు సరైన వైద్యం అందక ఒక నిండు ప్రాణాన్ని ఈరోజు తీసుకున్నారు. మరి దీనికి సమాధానం హాస్పిటల్ వాళ్ళు తీసుకోవాలి. మరి డిఎంహెచ్ఓ, మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మరి ఇక్కడ స్పందించాలి ఇమీడియట్లీగా, తప్పకుండా వాళ్ళు ఫర్దర్ స్టెప్ తీసుకుంటారు. అదేవిధంగా ఇట్లా జరిగిన సంఘటన కూడా మరి ఇక్కడున్న ఏరియా మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మరి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేయలేదంట. వాళ్ళు రాత్రి దాదాపు 10 మంది వెళ్ళి ఇట్లా జరిగింది సార్ మాకు అని చెప్తే కంప్లైంట్ తీసుకోలేదు. అదేవిధంగా ఇక్కడున్న డాక్టర్ ఇప్పటిదాకా కూడా మేము ఒక 2 గంటల నుంచి ఇక్కడ పోతున్న లోపల నర్సులే చూస్తున్నారు తప్ప ఇక్కడ డాక్టరు రావడం లేదు ఇప్పటిదాకా కూడా. అక్కడ మేమంతా ఒక 10 మంది ప్రజా సంఘాలు, ఇక్కడున్న నాయకులు కొంతమంది వచ్చి మాట్లాడదామంటే కనీసం డాక్టర్లు అవైలబుల్ లేరు. మరి హుజూర్ నగర్ ప్రాంతంలో దాదాపు 7 మండలాల నుంచి ఎంతోమంది నిరుపేదలు ఇక్కడ వస్తారు. మరి ఎంతోమంది కూడా దళిత గిరిజన సబ్బండ వర్గాల నుంచి ఈ హాస్పిటల్లో ఉన్నది ఏరియా హాస్పిటల్లో అని ఇక్కడికి వస్తారు. మరి ఇక్కడ చూస్తే పరిస్థితి మరి నిండు ఒక ప్రాణాన్ని బలి తీసుకున్నారు. మరి గర్భిణికి ఏ విధంగా చికిత్స అందించాలి, మరి డాక్టరు సలహాలు తీసుకోవాలనే కనీస అవగాహన లేకుండా మరి నర్సులు ఆమె మీద చేసుకోవడం వల్ల ఒక నిండు ప్రాణం బలిగొన్నది ఈరోజు. కాబట్టి ఎవరైతే నాగరాజుకి మరి బాసిపాక రేణుక వాళ్లకు సంబంధించిన ఈరోజు వాళ్ళ అబ్బాయి చనిపోవడానికి ప్రధాన కారణం ఇల్లే. పసిగుడ్డు ఈరోజు మరి చనిపోవడానికి నిర్లక్ష్య వైఖరి, డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల ఒక ప్రాణం పోయింది. కాబట్టి దీని మీద తప్పకుండా డిఎంహెచ్ఓ స్పందించాలి, ఇక్కడున్న వ్యవస్థ స్పందించాలి. మరి ఎవరైతే అధికారులు వైద్య సదుపాయాలు కల్పించక ఒక ప్రాణాన్ని బలికొన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.